ఉప్పల్లో J V builders and infrastructure real estate company చేతులెత్తేసింది. కంపెనీ యాజమాన్యం వేలూరి లక్ష్మీనారాయణ, జ్యోతి దంపతులు పరారీలో ఉన్నారు. పెట్టుబడుల పేరుతో అమాయకులను మోసం చేసి సుమారు ఐదు వందల కోట్లు వసూలు చేసి పారిపోయారు. సుమారు ఐదు వందల మంది ఏజెంట్ల ఏర్పాటు చేసుకున్నారు. వారి ద్వారా దాదాపు ఏడు వేల మంది కొనుగోలుదారులను మోసం చేశారు ఈ దంపతులు. భూమి కొనుగోలు కోసం పెట్టుబడి పథకం ద్వారా అధిక వడ్డీ లాభంగా చూపి భారీ మోసం చేశారు. జనగామ ప్రాంత శివారులో తక్కువ రేటుకే భూములు తీసుకుని బైబ్యాక్ ఆఫర్ అని చెప్పారు. కొంతమందికి ఈ భూమిని గుంటలు లెక్కన ఫామ్ ల్యాండ్గా రిజిస్ట్రేషన్ చేశారు. కానీ చాలామంది కస్టమర్లకు అగ్రిమెంట్ మీదనే మినిమం లక్ష కడితే నెలకు ఎనిమిది వేల చొప్పున ఇరవై నెలలు లక్ష అరవై వేలు అని ఊరించారు. కొన్ని నెలలు డబ్బులు సైతం ఇచ్చి అందరికీ కుచ్చుటోపి పెట్టారు. Uppal పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు చేశారు. గతంలో వీరిపై పలు చీటింగ్ కేసులున్నట్టు తెలుస్తోంది.